Hello guys, welcome to Harshi Reddy vlogs. ఈ ఫ్రైడ్ రైస్ అయితే ఒక్కసారి ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు లంచ్ బాక్స్లో కానీ చాలా క్విక్గా అయిపోతుంది, జస్ట్ పదే పది నిమిషాలు అనమాట. దీనికోసం అయితే బీన్స్, క్యారెట్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. దీనికైతే ఎక్కువ వెజిటేబుల్స్ కూడా పర్లేదు, క్యారెట్, బీన్స్ ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకైతే ఆయిల్ కొంచెం వేసుకొని హాఫ్ స్పూన్ అయితే గీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకైతే తాలింపు దినుసులు, అలాగే నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్, క్యారెట్స్, మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలు కూడా యాడ్ చేసుకొని నీట్గా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇవైతే నీట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి అయితే మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. మిరియాల పొడి యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర అయితే కొంచెం యాడ్ చేసుకోండి. అండ్ మనమైతే ముందుగా రైస్ బాయిల్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకున్న రైస్ అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందన్నమాట. అండ్ మనం ఇందాక సాల్ట్ కొంచెం వేసాం కాబట్టి బ్యాలెన్స్ చేసుకోవడానికి సాల్ట్ అండ్ అలాగే చికెన్ మసాలా కొంచెం వేసుకోండి. ఈ ఇదంతా వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. మా ఇంట్లో అయితే ఇది నేను చేస్తే అసలు మా ఇంట్లో వాళ్ళు కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినేస్తారనమాట. మా అక్కకైతే చాలా ఇష్టము నేను చేసే ఈ వైట్ ఫ్రైడ్ రైస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసేయండి. Please subscribe to my channel.